A P D S C result రెండు వేల ఇరవై ఐదు అధికారిక తేదీలు, ఫలితాల ప్రక్రియ మరియు ముఖ్యమైన ఫలితాల ప్రక్రియ మరియు ముఖ్యమైన వివరాలు. రాష్ట్రవ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడుకి పైగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన ఏపీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షను ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ విజయవంతంగా ముగించింది. జూన్ నుండి జూలై ప్రారంభం వరకు అనేక వారాల పాటు జరిగిన ఈ అత్యంత పోటీతత్వ నియామక కార్యక్రమంలో లక్షలాది మంది అభ్యర్థులు పాల్గొన్నారు. ఈ వ్యాసంలో మేము పరీక్ష యొక్క వివరణాత్మక అవలోకనం, అంచనా ఫలితాల విడుదల షెడ్యూల్, సమాధానాల కీలక నవీకరణలు మరియు అర్హత కలిగిన అభ్యర్థుల కోసం తదుపరి దశలను అందిస్తున్నాము. A P D S C రెండు వేల ఇరవై ఐదు రిక్రూట్మెంట్ యొక్క అవలోకనం. ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీలను భర్తీ చేయడానికి ఏపీ జిల్లా ఎంపిక కమిటీ డిఎస్సి ఉపాధ్యాయ నియామకాలను నిర్వహిస్తుంది. ఈ నియామకంలో స్కూల్ అసిస్టెంట్లు సా, సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జీటీ, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు టీజీటీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు పీజీటీ, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు పెట్ మరియు లాంగ్వేజ్ పండితులు వంటి వివిధ బోధనా పోస్టులు ఉన్నాయి. ఈ పరీక్షను జూన్ ఆరు నుండి జూలై రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి గా నిర్వహించారు. ఇది ప్రతిరోజూ రెండు షిఫ్టులలో జరిగింది. మొదట జూన్ ఇరవై మరియు ఇరవై ఒకటి తేదీలలో జరగాల్సిన పరీక్షలు యోగా ఆంధ్ర వేడుకల కారణంగా వాయిదా పడ్డాయి మరియు తరువాత జూలై ఒకటి మరియు రెండు తేదీలలో నిర్వహించబడ్డాయి. వివిధ జిల్లాల్లో ఐదు పాయింట్ ఐదు లక్షలకు పైగా అభ్యర్థులు ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకున్నారు. మూడు పాయింట్ ఆరు లక్షలకు పైగా అభ్యర్థులు హాజరయ్యారు. ఆశించిన ఫలితం తేదీ మరియు కాలక్రమం. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అధికారిక వర్గాల సమాచారం ప్రకారం ఏపీడీఎస్సీ ఫలితం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మొదటి లేదా రెండవ వారంలో ప్రకటించబడే అవకాశం ఉంది. ఫలితాల ప్రకటనకు ముందు ఆ విభాగం అన్ని సబ్జెక్టులకు ప్రాథమిక సమాధాన కీని విడుదల చేస్తుంది. అభ్యర్థులు అభ్యంతర సమర్పణ విండో సమయంలో ప్రత్యేక పోర్టల్ ద్వారా అభ్యంతరాలను లేవనెత్తగలరు. అభ్యంతరాలను మూల్యాంకనం చేసిన తర్వాత తుది సమాధాన కీ మరియు వ్యక్తిగత స్కోర్ కార్డులు ప్రచురించబడతాయి. ఈ పారదర్శకమైన మరియు దశలవారీ విడుదల మూల్యాంకన ప్రక్రియలో నిష్పాక్షికత మరియు ఖచ్చితత్వాన్ని నిర్ధారిస్తుంది. అంచనా వేసిన కాలక్రమం ఈ క్రింది విధంగా ఉంది. ప్రిలిమినరీ ఆన్సర్ కీ విడుదల జూన్ రెండు వేల ఇరవై ఐదు చివరి వారంలో జరగనుంది. అభ్యంతరాల సమర్పణ విండో జూలై రెండు వేల ఇరవై ఐదు మొదటి వారంలో తెరిచి ఉంటుంది. తుది సమాధాన కీ జూలై రెండు వేల ఇరవై ఐదు చివరి వారంలో విడుదల చేయబడుతుంది. తుది ఫలితాలు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మొదటి లేదా రెండవ వారంలో వెలువడే అవకాశం ఉంది. ఏపీడీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలను ఆన్లైన్లో ఎలా తనిఖీ చేయాలి? ఫలితాలు ప్రకటించిన తర్వాత అభ్యర్థులు అధికారిక ఏపీడీఎస్సీ వెబ్సైట్ను సందర్శించడం ద్వారా వారి స్కోర్లను సులభంగా తనిఖీ చేయవచ్చు. ముందుగా వారు హోమ్ పేజీకి నావిగేట్ చేసి ఫలితాల ప్రకటన తర్వాత ప్రముఖంగా ప్రదర్శించబడే ఏపీడీఎస్సీ ఫలితం రెండు వేల ఇరవై ఐదు లింక్పై క్లిక్ చేయాలి. అభ్యర్థులు తమ హాల్ టికెట్ నంబర్, పుట్టిన తేదీ మరియు క్యాప్చా, సెక్యూరిటీ కోడ్ను సంబంధిత ఫీల్డ్లలో నమోదు చేయాలి. ఈ వివరాలను సమర్పించిన తర్వాత ఫలితం లేదా స్కోర్ కార్డ్ స్క్రీన్పై కనిపిస్తుంది. అభ్యర్థులు భవిష్యత్ ఉపయోగం కోసం, ముఖ్యంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు కౌన్సెలింగ్ కోసం వారి ర్యాంక్ కార్డును డౌన్లోడ్ చేసుకోవాలి లేదా ప్రింట్ తీసుకోవాలి. జిల్లా వారీ మెరిట్ జాబితా కూడా ప్రజలకు అందుబాటులో ఉండేలా పోర్టల్లో పీడీఎఫ్ ఫార్మాట్లో అందుబాటులో ఉంచబడుతుంది.
ఈ జాబితా అభ్యర్థులు వారి మార్కులు, వర్గం మరియు జిల్లా ఆధారంగా వారి స్థితి మరియు ఉద్యోగ అవకాశాలను అంచనా వేయడానికి సహాయపడుతుంది. ఫలితాల తర్వాత ప్రక్రియ, కౌన్సెలింగ్ మరియు ధృవీకరణ. ఫలితాలు ప్రకటించిన తర్వాత అర్హత కలిగిన అభ్యర్థులను డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు కౌన్సెలింగ్ సెషన్లకు పిలుస్తారు. అభ్యర్థి మెరిట్ ర్యాంక్, రిజర్వేషన్ కేటగిరీ మరియు సంబంధిత జిల్లాల్లో ఖాళీల లభ్యత ఆధారంగా ఉద్యోగ నియామకాలు చేయబడతాయి. అభ్యర్థులు ధృవీకరణ ప్రక్రియ కోసం కింది పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలి. పుట్టిన తేదీకి రుజువుగా ఎస్ఎస్సి లేదా పదో తరగతి సర్టిఫికేట్, ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ మార్కుల షీట్లు, బి ఎడ్, డి ఎడ్ లేదా ఏవైనా ఇతర అవసరమైన బోధనా అర్హత సర్టిఫికెట్లు, రిజర్వ్డ్ వర్గాలకు చెల్లుబాటు అయ్యే కుల ధృవీకరణ పత్రం, నివాస లేదా నివాస ధృవీకరణ పత్రం, A P D S C రెండు వేల ఇరవై ఐదు హాల్ టికెట్ మరియు డౌన్లోడ్ చేసుకున్న ర్యాంక్ కార్డ్, ఆధార్ కార్డు లేదా ఏదైనా ఇతర చెల్లుబాటు అయ్యే ఎడ్ రుజువు. వెరిఫికేషన్ సమయంలో జాప్యాలు లేదా అనర్హతను నివారించడానికి ఒరిజినల్ డాక్యుమెంట్లు మరియు ఫోటోకాపీలు రెండింటినీ తీసుకెళ్లడం ముఖ్యం. A P D S C రెండు వేల ఇరవై ఐదు నియామక ప్రక్రియ యొక్క ముఖ్య లక్షణాలు. కంప్యూటర్ ఆధారిత పరీక్షలు సిబిటి ఉపయోగించడం వల్ల మాన్యువల్ దోషాలను తొలగించడం ద్వారా పారదర్శక మూల్యాంకన వ్యవస్థకు హామీ లభించింది. ఎంపిక ప్రక్రియ పూర్తిగా మెరిట్ ఆధారితమైనది. ఇది బోధనా స్థానాలకు అర్హులైన అభ్యర్థులను మాత్రమే నియమించేలా చేస్తుంది. ఉపాధ్యాయ ఉద్యోగులలో సమతుల్య ప్రాతినిధ్యం మరియు వైవిధ్యాన్ని ప్రోత్సహించడానికి సబ్జెక్ట్ మరియు రిజర్వేషన్ కేటగిరీల వారీగా ఖాళీలను వర్గీకరించారు. వివిధ నేపథ్యాల నుండి వచ్చిన అభ్యర్థులను చేర్చడానికి తెలుగు మరియు ఇంగ్లీష్తో సహా బహుళ భాషలలో పరీక్ష నిర్వహించబడింది. ఈ పెద్ద ఎత్తున నియామకాలు ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలను కవర్ చేశాయి, గ్రామీణ మరియు పట్టణ అభ్యర్థులకు సమాన అవకాశాన్ని కల్పించాయి. అదనంగా, ప్రాథమిక సమాధాన కీపై అభ్యంతరాలను సమర్పించే నిబంధన ప్రక్రియకు జవాబుదారీతనం మరియు పారదర్శకతను జోడిస్తుంది. A P D S C results. ఆంధ్రప్రదేశ్లోని వేలాది మంది బోధనా అభ్యర్థులకు రెండు వేల ఇరవై ఐదు ఏపీడీఎస్సీ ఫలితం ఒక ముఖ్యమైన మైలురాయి. పరీక్షా ప్రక్రియ దాదాపుగా పూర్తయ్యే దశలో ఉన్నందున అభ్యర్థులు అధికారిక ఏపీడీఎస్సీ వెబ్సైట్లోని నవీకరణలను నిశితంగా అనుసరించాలని సూచించారు. మీ హాల్ టికెట్ నంబర్ మరియు లాగిన్ ఆధారాలను అందుబాటులో ఉంచుకోండి మరియు ధృవీకరణ దశకు అవసరమైన అన్ని పత్రాలను సిద్ధం చేసుకోండి. పారదర్శకమైన, నిర్మాణాత్మక ఎంపిక ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలల్లో సేవలందించడానికి అత్యంత అర్హత కలిగిన అభ్యర్థులను మాత్రమే ఎంపిక చేస్తుందని నిర్ధారిస్తుంది. సమాచారంతో ఉండండి, సిద్ధంగా ఉండండి మరియు మీ ఫలితాలు మరియు భవిష్యత్తు బోధనా వృత్తికి శుభాకాంక్షలు.